సిపిఎస్ సిపిఎస్ ఉద్యోగుల సమస్యలపై చర్చించాలి. నేతలకు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాల వినతి. రాష్ట్రంలో జరుగుతున్న శాసనసభ, శాసన మండలి సమావేశాల్లో తమ సమస్యలపై చర్చించి పరిష్కారం చూపాలని సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు వివిధ పార్టీల నేతలను కోరింది. సంఘం అధ్యక్షుడు దాముక కమలాకర్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చీటి భూపాల భూపతి రావుల నేతృత్వంలో ప్రతినిధులు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వర్ రెడ్డి, మజ్లిస్ పక్ష నేత అక్బరుద్దీన్, అదేవిధంగా సిపిఐ సభ్యుడు కూనంనేని సాంబశివరావును కలిసి ఆ మేరకు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించేందుకు శాసనసభ ఆమోదం తెలపాలన్నారు. దీనికి అన్ని పార్టీలు చొరవ చూపాలని అభ్యర్థించారన్నమాట. సో ఈ విధంగా ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఇలాగ నాయకులను అయితే కలవడం అయితే జరిగింది. సో ప్రతిపక్ష నేతలను అందరినీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.